హాయ్ అండి, ఇవాళ పన్నీర్ పలావ్ అయితే ఈజీగా రెడీ చేసుకుందాం. చాలా సింపుల్గా బియ్యం కడిగి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత దానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, 2 టమోటాలు సన్నగా కట్ చేసుకోవాలి, పన్నీర్ ముక్కలు, మటర్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలాలు అయితే తీసుకుందాం. దీనికి ముందుగా ప్యాన్ పెట్టి ప్యాన్లో 2-3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత నెయ్యిలో పన్నీర్ ముక్కలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ ఎక్కువ మరీ ఫ్రై చేయొద్దు, గట్టిగా అయిపోతాయి. కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అవుతే చాలు. అదే ప్యాన్లో మనం ముందుగా తీసుకున్న జీడిపప్పు పలుకులు, జీలకర్ర, మసాలాలు, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, లవంగం, యాలకులు ఇవైతే తీసుకొని అందులో వేసుకోవాలి నెయ్యిలో. నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై చేసుకుందాం. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేద్దాం. ఇప్పుడు కొంచెం ఫ్రై చేద్దాం, సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, బిర్యానీ కన్నా కూడా చాలా బెస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి, ఈజీగా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇందులోనే మనం రెడీ చేసుకున్న మటన్ని బఠానీలు అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి చిలికలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. వేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం బాగా. ఇలా ఆయిల్ తేలిన తర్వాత ఇందులో 2 టమోటా ముక్కలు వేసి బాగా ఉడకనివ్వాలి.
ఇందులో మనం తగినంత కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు వేసి బాగా కలుపుకుందాం. సాల్ట్ మన టేస్ట్కి తగినంత వేసుకోండి. తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఒక కప్పు బియ్యం తీసుకుంటే 2 కప్పులు నీళ్ళు అయితే తీసుకోవాలి. ఈ బియ్యాన్ని కొంచెం ఇందులో వేసి కొంచెం ఫ్రై చేద్దాం. నీటి చెమ్మ పోయేంత వరకు ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేద్దాం అందులో. తరువాత ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 2 గ్లాసులు అయితే నీళ్ళు తీసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను, 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు కుక్ చేసుకుందాం. ఆ తర్వాత ఇందులో పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేద్దాం. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలు అయితే యాడ్ చేద్దాం ఇందులో. 20 మినిట్స్ తర్వాత, 15 మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర, 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా టేస్టీ టేస్టీ పన్నీర్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. బిర్యానీ కన్నా కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజిటేరియన్స్కి అయితే బెస్ట్ ఆప్షన్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి లక్ష్మీ హోమ్ కుకింగ్ ఛానల్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇందులోకి రైతాతో అయితే సూపర్ కాంబినేషన్ అండి.